సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
Let's go start.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏయ్, కడి. ఇయ్యే.
దాన్ని ఫోన్ ఇస్తావా?
ఇయ్యే.
ఇస్తావా?
ఇయ్యని.
ఇస్తావా?
ఇయ్యని, ఇయ్యే.
ఇస్తున్నా, ఇస్తావా?
ఇయ్యే. కడి బియ్యం పెట్టలే ఫస్ట్. ఇయ్యే, కడి. అరే. ఎత్తిరాడు. కడి ఇయ్యే. అంటే అక్కడ ఆగు. ఏయ్.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
రాము, ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. ఇంత దించాకి. ఫోన్ లేదు.
నీకు పాప ఎట్టేసా, తీసుకురా. పాప ఎట్టేసా నీకు. ఏం తీసుకుందా?
ఫోన్ లేదు, లేవు, పోయింది, ఫోన్ లేదు, పోయింది.
పాప ఎట్టిస్తా, పాప ఎట్టిస్తా. నీకు పాప ఎట్టిస్తా. నీకు పాప ఎట్టియాలా వద్దా? ఏడుంది? లేదుగా.
దాని మీద.
ఏ షాప్ వస్తుందా? ఫోన్ ఏడుంది?
నాకే తెలుసు.
ఏడుంది?
నాకే తెలుసు అంటే.
ఏడు ఫోన్ ఏడు చూసినా?
Don't know. ఈనాడు ఫోన్ అంటే ఏడిందిరా మామీది?
ఇత్తరా ఫోన్, ఇత్తరా ఫోన్, ఇత్తరా.
ఫోన్ అంటే ఏడింది? ఫోన్ అంటే ఏడుంది? లేదుగా. ఆ, ఆ.
ఆవు కాదు, ఇత్తరా ఫోను.
ఆ, ఆ.
తెపో, నీకు పాప పెట్టిస్తా. ఇది కాదు నా ఫోన్, ఇది కాదు, ఇంకోటి. ఎడబెట్టిన ఫోను?
నాకేం తెలుసు?
ఇక్కడే ఫోన్ ఏడు.
అమ్మ ఫోన్ అంటే ఏడుంది అమ్మ ఫోను?
ఇవి దొరికింది ఫోను. దొరికింది, దొరికింది ఫోన్ దొరికింది నాకు.